నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొటికలపూడి గ్రామానికి చెందిన శ్రీ పెయ్యల కారంపూడి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత ఇరవై సంవత్సరాలుగా వివిధ రకాల కూరగాయ పంటలను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు కూరగాయల పంటలలో నులిపురుగుల యాజమాన్యం గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం.
మీరు ఏ ఏ రకాల కూరగాయలను సాగు చేస్తూ ఉన్నారండి?
బెండ చేస్తామండి, సొరలు చేస్తాం, గోరుచిక్కుళ్ళు, కాకరలు, మొత్తం కూరగాయలు చేస్తామండి.
మనము వేసుకున్న తోటల్లో కానీ పైరుకు కానీ నులిపురుగులు ఆశించినట్లు రైతు ఏ విధంగా తెలుసుకుంటారు?
మొక్క అనేది గిటస్పారి ఉండిద్ది, ఆకులన్నీ రాలిపోతాయి. దాన్ని గుర్తించాలి అంటే ఏరుని పీక్కొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత బుడుపులు అనేది వస్తాయి. అది ఏరు నులుపురుగుల కింద లెక్క. ఆకులన్నీ పండు పండిపోతాయి, పండు పండిపోయి రాలిపోతాయి. దాన్ని అట్ట చూసుకొని అది వ్యవస్థ అనేది చూసుకోవాలన్నమాట.
ఈ నులిపురుగుల్ని మనం రైతు స్థాయిలో కనుక కూరగాయ తోటల్లో కానీ ఉద్యాన పంటల్లో కానీ నివారించుకోవాలంటే రైతు ఏ విధమైన యాజమాన్య పద్ధతులు చేపట్టాలి?
మే నెలలో ఎక్కువ శాతం లోదుక్కులు చేసుకోవాలండి. లోదుక్కులు చేసుకుంటే ఆ కుసుమ జీవులన్నీ చనిపోతాయి. చనిపోయిన తర్వాత మనం మళ్ళీ మామూలుగా పైరేసుకోవచ్చు. అది ముందు మేము రైస్ సోదరులు మొత్తం కూడా అది చేయాలి. లోదుక్కులు అయిపోయిన తర్వాత మనం దాన్ని కంట్రోల్ చేయాలంటే టైకోటార్మ్ ఇర్రి, సోడోమోనాస్, పశువుల ఎరువులో కానీ యాపిండిలో కానీ కలుపుకొని నానబెట్టుకొని పది రోజుల వ్యవస్థలో గోనె పట్టలు పెట్టాలి. దానిపైన గోనె పట్టలు పలసగా నీళ్ళు చిలకరించుకోవాలి. పలసగా నీళ్ళు చిలకరించుకొని పది రోజులు అయిన తర్వాత తెల్లగా భూజాలు వచ్చింది. ఆ భూజాలు వచ్చిన దాన్ని ప్రధాన పొలంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అప్పుడు లోతు మళ్ళీ దుక్కులు చూసుకొని మళ్ళీ మెత్తగా చూసుకొని మళ్ళీ విత్తనాలు పెట్టుకోవాలి. విత్తనాలు పెట్టుకున్న తర్వాత మనం అప్పుడు కూడా ఈ నులి పురుగులు అనేది ఆగకపోతే గులకలు వేసుకోవాలి. గులకలు గులకలు వేసుకున్న తర్వాత అప్పుడు కూడా ఇంకా ఆగకపోతే దాన్ని గుర్తించేది ఎలా అంటే గిడసబారిపోయిద్ది. గిడసబారిపోయి ఆకులన్నీ రాలిపోతాయి, చిన్న చిన్న ఆకులు వస్తాయి. ఆ దాన్ని అనేది మొక్క అనేది పీక్కుంటే సరిపోయి దానికి ఏరుకి బుడుపులాలు వస్తాయి. ఒకే పైరు వేయకూడదండి, దాన్ని పంట మార్పిడి చేసుకుంటూ ఉండాలి. జొన్న వేసుకోవచ్చు, మొక్కజొన్న వేసుకోవచ్చు, బంతి వేసుకోవచ్చు. దాన్ని పంట మార్పిడి చేసుకుంటూ పోతూ ఉంటే బంతి నాణ్యంగా ఉండిద్ది, జొన్న నాణ్యంగా ఉండిద్ది అండి ఈ నులి పురుగులకి. నాకు తెలిసిన అనుభవంలో మీరు అట్ట మార్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే పైర్లకి ఆ నులి పురుగులు అనేది చనిపోతాయి. పైరు ఏ పైరు వేసుకున్నా కానీ బాగుండుద్ది.
ఈ నులిపురుగుల్ని నివారించుకోవటానికి రసాయనాలు ఏమైనా ఉన్నాయండి? మీరు ఏమైనా పిచికారీ చేస్తారా?
ఆ రసాయనాలు ఉన్నాయండి. నిమిజన్ వేలం పైరు చేసుకోవాలండి. చెట్టు మొదట్లో నాదట్లో పోసుకోవాలి. మామూలుగా చేత్తోనైనా లోటాతో పోసుకోవచ్చు నులి పురుగులు కంట్రోల్ అవటానికి. మొక్కల పాదులు కాడ పోసుకుంటే తగ్గుతాయండి. పక్కదానికి స్ప్రెడ్ అవ్వకుండా ఉండిద్ది.
కూరగాయల పంటలలో నులిపురుగులు నివారించడానికి రైతులు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.